ఓం మహాగణ అధిపతే నమః శ్రీమాత్రీ నమః నమః శ్రీమాత్రీ నమః ఐం సరస్వతి నమ శివాయ గురువే నమః యాదేవీ సర్వభూతేషు మాత్ర రూపేన్ సంస్థితా నమస్తస్య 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 నమో నమః జయ గురు దత్తాత్రేయ నమః పితృభ్యో ఋషిభ్యో మాత్రుభ్యో పితృభ్యో నమః నమః జయ గురు దత్తాత్రేయ YouTube ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గు RNA శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని మీకు అంతా కూడా ఈ రోజున పితృదోష నివారణార్థం ఎటువంటి పూజలు చేసుకుంటే కనుక మీ జాతకంలో కనుక పితృదోషము పితృశాకం కనుక ఉంటే కనుక ఎటువంటి పితృదోషాలు అంతా కూడా ఉంటాయి ఈ యొక్క గరుడు పురాణ పురాణ ప్రకారంగా గరుడ పురాణ ప్రకారంగా సాక్షాత్ మహావిష్ణు అంతా కూడా గరుక్మంతుడు చెప్పిన విధానంగా గరుడు పురాణంలో అంతా కూడా ఎటువంటి విశ్లేషణ జరిగింది ఆ విశ్లేషణ అంతా కూడా ఈ యొక్క పితృదోషం అంతా కూడా ఏంటి అసలు పితృలు అంటే ఎవరు పితృస్థానం అంటే ఏంటి ప్రధానంగా జన్మజాతకంలో పితృదేవతలు అంటే ఈ యొక్క తల్లి కానీ తండ్రి కానీ పితృదేవతలంతా కూడా గతించిన వాళ్ళకి వా వాళ్ళకంతా కూడా పితృకార్యాలు పిండ ప్రధానాలు కానీ ఈ యొక్క శా శ్రాద్ధ కర్మలు కానీ ప్రధానంగా శ్రాద్ధ కర్మలు కానీ ఎటువంటి శ్రద్ధతో కానీ చేయకపోతే కనుక వాళ్ళకంతా కూడా పితృదోషం సంభవిస్తూ ఉండేది ప్రధానంగా పితృకార్యాలంతా కూడా శ్రద్ధగా చేస్తుండేది శ్రాద్ధము శ్రద్ధతో చేయాలి ప్రతినిత్యం కూడా పితృదేవత ఆరాధన చేయడం వల్ల ఎవరి తల్లి తల్లిదాని తండ్రి కానీ పితృదేవతలు కానీ గతించిన వాళ్ళు ప్రధానంగా స్వర్గస్థులైన వాళ్ళకి పితృదేవత ఒక స్మరణ మాత్రం చేతనే కోటి యజ్ఞాల పుణ్య ఫలితం కలుగుతుంది అసలు పితృదోషం అంటే ఏంటో తెలుసా మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే పితృదోషం అనేది జన్మజాతక లగ్నవశాతు నవమ స్థానం పితృస్థానం అని చెప్పేసి అంటుంది స్థానం మాతృస్థానం అని చెప్పేసి అంటుంది ప్రధానంగా నవమ స్థానాన్ని కేంద్రంగా తీసుకునేసి ఈ యొక్క లగ్నవశాత్తు చూసుకుంటే నవమ స్థానంలో రాహువు కానీ కేతు కానీ సంచారం జరిగినప్పుడు ప్రధానంగా ఈ యొక్క లగ్నవశాత్తు చూసుకుంటే రాహు కానీ కేతు కానీ ఉన్నప్పుడు గనక పితృదోషం వర్తిస్తుందని చెప్పేసి జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇంకో కోణంలో కూడా చూసుకుంటే మూడు కోణాలలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది శని గ్రహం ఒకటి శనిశ్వర గ్రహం అంతా కూడా ఈ యొక్క ఏ స్థానం శని లగ్నవశాత్తు చూసుకుంటే కనుక శని కంతా కూడా ప్రధానంగా త్రిపాద దృష్టి అనేది అన్నమాట తానున్న స్థానం నుంచి శనీశ్వరుడు ఉన్న స్థానం నుంచి మూడో దృష్టితో చూస్తూ ఉంటాడు సప్తమ దృష్టి ఉంటుంది దశమ దృష్టి అంతా కూడా ఉంటుంది ఈ యొక్క త్రిపాద దృష్టితోటి సూర్య భగవాను ఎక్కడైతే చూస్తున్నారో ఆ సూర్య భగవానుడు కనుక కొంచెం బలహీనంగా ఉంటే కనుక లగ్నానికి పాపకారిగా ఉంటే కనుక దుస్థానంలో కానీ మూడు ఆరు ఎనిమిది పన్నెండులో కనుక ఉంటే కనుక ఆ యొక్క లగ్నానికి ఈ యొక్క మిత్రత్నం లేకపోతే కనుక ఇక్కడ దోషం కూడా వర్తిస్తుంది అని చెప్పేసి అని ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడికి తన తండ్రి చేత అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క వైరం అనేది సహజ వైరం అనేది ఉండడం కానీ ప్రధానంగా మాట వినపకపోవడం కానీ ప్రతి విషయంలో కానీ గొడవ పడుతూ ఉండడం కానీ ప్రతి విషయం వాదనలు అనేవి పెరుగుతూ ఉండడం గాని మనస్పర్ధలు ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది మరియు మరణి నుంచిన తర్వాత కూడా పితృకార్యాలు సక్రమంగా చేయకపోతే ఆలస్య సంతానం కలగడం కానీ జరుగుతూ ఉంటుంది మరియు స్త్రీ సంతానం లేకుండా ఉండడం పురుష సంతానంగా ఉండడం లేదు ఆలస్య కళ్యాణం అవుతూ ఉండడం ఇంట్లో అంతా కూడా మనశ్శాంతి లోపం ఉండడం పితృదేవతల ఒక ఆశీర్వాదం లేకపోవడం వల్ల వంశాభివృద్ధి అంతా కూడా అస్తవ్యస్తంలో ఉండడం అంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా వంశాభివృద్ధి కావాలన్నా వివాహాది శుభకార్యాలు కావాలన్నా జీవితం అంతా కూడా అష్టైశ్వర్యాలతోటి ఆనందమైన జీవితం కావాలన్నా పితృదేవతల కారణం ప్రధానంగా పితృశాపము అనేది కారణం అవుతుంది ప్రధానంగా పితృశాపానికి ఎవరైతే గనక ఉంటే గనక ఆ దోష పరిహారార్థం కూడా ఏం చేయాలి దానికంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా గరుడ పురాణ ఇతిహాసంలో అంతా కూడా ఏ రకంగా ప్రామాణికంగా చెప్పడం జరిగిందో ఆ యొక్క శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ స్థానము చతుర్థ స్థానము మరియు శని యొక్క వీక్షణ అనేది ప్రధానమైన కారణాలు పాపగ్రహణమైన రాహు గాని కేతు గాని నవమ స్థానంలో సంచ అంటే ఆ యొక్క స్థానంలో ఉన్నప్పుడు గాని ఈ యొక్క సర్వ గ్రహ దోష నివారణ జరిగి పితృదేవతలంతా కూడా స్వర్గస్థానంలో కానీ పుణ్యలోకాల్లో కానీ ఉండటానికి కానీ శాశ్వత పరబ్రహ్మలో ఒక శ్రీనివాసి చేద్దాం అని చెప్పేసి పుణ్యలోకల్లో ఉండటానికి కానీ కర్తగా అన్న కుమారుడు తప్పనిసరిగా పితృకార్యాలు చేయవలసి ఉంటుంది వైదిక కర్మలో అంతా కూడా బ్రాహ్మణ వైదిక కర్మలో అంతా కూడా సపండికరణం అనే విధానం ఉంటుంది పితృదేవస్థానంలో అంతా కూడా ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ యొక్క ఆత్మ అంతా కూడా యాతన శరీరంతో ఉంటుంది ప్రేతం అని చెప్పేసి అని పిలుస్తూ ఉంటారు యాతనా శరీరంతో ఉండే ఆ యొక్క ఆత్మ అంతా కూడా ప్రధానంగా ఈ ఆత్మంతా కూడా ప్రధానంగా ఈ యొక్క సంవత్సర కాలం సావ్రిక కాలం అంతా కూడా మూడు వందల అరవై ఐదు రోజుల దాకా స్వర్గధామానికంతా కూడా పయనం చేస్తూ ఉంటుంది పదహారు అంతా కూడా పెడుతూ ఉండాలి ప్రధానంగా పదహారు మాసికాలు పెడుతుండడం వల్ల వాళ్ళకంతా కూడా ఆ ప్రయాణం చేసే సమయంలో ఆకలి దప్పకలు కానీ యాత శరీరానికి భోజనం అంతా కూడా లభించడం కానీ జరుగుతూ ఉంటుంది ఆ దేవతా స్థానానికి వెళ్ళిన తర్వాత స్థానానికి వెళ్ళిన తర్వాత వాళ్ళకంతా కూడా ఎప్పుడైతే కనుక ఈ మాసకాలు పెడుతూ ఉంటారో వాళ్ళ సంతతి చెందిన వాళ్ళ కుమారులు కానీ ఎవరైతే కర్తగా ఉన్న వాళ్ళైనా కానీ వాళ్ళు పితృదేవతలు ప్రీతికరంగా ఈ యొక్క పితృయజ్ఞానం అంతా కూడా నిర్వహిస్తూ ఉంటారు వైదిక కర్మలు నిర్వహిస్తూ ఉంటారు వాళ్ళకంతా కూడా గోదానమని అని చెప్పేసి చేస్తు ఉంటారు ఆ గోదానము వృషభ సహితంగా అంతా కూడా సద్ర సద్రబ్రాహ్మణుకంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా చేయడం వల్ల ఆ గోదానం అంతా కూడా చేయడం వల్ల వాళ్ళకి శాశ్వత పరబ్రహ్మలు ఒక నివాసం కలుగుతుంది ఎప్పుడైతే పిన్నపదానూ తిలతర్పణాలంతా కూడా అర్పించడం వల్ల తిల తిలతర్పణాలు చేయడం వల్ల స్వదాదేవికి అంతా కూడా తిరతర్పణాలు చేయడం వల్ల ప్రధానంగా పితృదేవతలు ప్రీతికరంగా అమావాస్య రోజున సద్బ్రాహ్మణికంతా కూడా స్వయం పాకదానం చేయడం వల్ల బ్రాహ్మణాన మమ దేవానం సాక్షాత్ మహావిష్ణు స్వరూపాయం నారాయణ స్వరూపాయం చెప్పేసి ఉంటుంది వేదమంతా కూడా వేద ప్రకారంగా ప్రధానంగా బ్రాహ్మణోత్తము కూడా తమ పితృదేవతలంతా కూడా స్వర్గస్థలు అవ్వాలి శాశ్వత పరబ్రమ లోకంలో స్థిర నివాసంగా ఉండాలని చెప్పేసి సత్సంకల్పంతో ఆ యొక్క అమావాస్య రోజున కానీ పితృతి రోజున కానీ తిలతర్పణాలు పిండతానాలు ఆచరించి వాళ్ళకంతా కూడా బ్రాహ్మణత్వం కూడా స్వయంపాక దానం అంతా కూడా చేయడం వల్ల సద్బ్రాహ్మణుడికి అంతా కూడా సత్కారం చేయడం వల్ల మీ పితృదేవతలంతా కూడా శాశ్వత లోక నివాసంలో ఉండడానికి పితృశాపము పితృగండం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఎవరి జాతకంలో గనక ఈ యొక్క గండ దోషాలంతా కూడా ఉంటే కనుక ఆ దోష నివారణం అంతా కూడా గరుడ పురణ ప్రకారంగా ఒక్కనొక సందర్భంలో అంతా కూడా గరుడ పురణం ఎట్ట జరిగింది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వైకుంఠంలో అంతా కూడా గరుక్ అంతా కూడా సమావేశం ఏర్పాటు చేసుకున్నప్పుడు మహావిష్ణు తోటి అంతా కూడా అడిగినారట నారాయణ మహాద జనార్దన నాకంతా కూడా సందేహం కలిగింది జనార్దన ఇప్పుడంతా కూడా ప్రధానంగా వాసుదేవ నాకంతా కూడా నారాయణ నాకు ఈ ఈ యొక్క పితృదోషం అంటే ఏంటి పితృదేవతలకంతా కూడా రారవతి నర్క బాధలు ఉంటాయా లేదు స్వర్గధామానికి వెళుతారా వాళ్ళకంతా కూడా ఈ తీరాన్ని దాటడానికి ఎటువంటి ఆ యొక్క పుత్రుడంతా కూడా ఎటువంటి కర్మలు ఆచరించాలి వైదిక కర్మలంతా కూడా ఆచరించాలి వాళ్ళకంతా కూడా ఏ వర్ణాల వాళ్ళకి ఏమంతా కూడా ఉంది ఆ యొక్క ఇతిహాసం అంతా కూడా చెప్పాలని చెప్పేసి అడిగారట ఒక వాళ్ళ సందేహాలంతా కూడా విభజ్ చేయాలని చెప్పేసి గరుగపంతురాలు ఈ యొక్క మహావిష్ణువు అంతా కూడా అడిగిన తర్వాత మహావిష్ణువు అంతా కూడా చెప్తున్నాడట ఓ గరుడ ఈ యొక్క గరుడ ప్రకారంగా ప్రకరణంగా ఈ యొక్క ప్రధానంగా ముప్పై రకాల రౌరవా నరక బాధలు ఉంటాయట నరక బాధల నుంచి బయటపడాలంటే ప్రతినిత్యం కూడా దైవ స్మరణ చేస్తూ ఉండాలి నారాయణ స్మరణ మాత్రం చేత స్వర్గదామానికి అంతా కూడా చేరుతారు వైతర నుంచి బయటపడతారు ప్రధానంగా చూసుకుంటే గోదానము హిరణ్య దానము షోడశ దానం అంతా కూడా చేసుకుంటే దశవిధ దానాలంతా కూడా చేస్తూ ఉంటారు ఆ హిరణ్య దానము గూడదానం అని చెప్పేసి చేస్తూ ఉంటారు భూదానం అని చెప్పేసి చేస్తూ ఉంటారు లవణ దానము తిల దానం అని చెప్పేసి చేస్తుంటారు రజిత దానం అని చెప్పేసి చేస్తుంటాడు ఈ యొక్క దానాలంతా కూడా ఆచరించడం వల్ల ఈ యొక్క పితృస్థానంలో కూర్చోబెట్టి ఈ యొక్క పితృస్థానంలో గానీ బ్రహ్మ బ్రహ్మస్థానంలో గానీ ఈ యొక్క విష్ణు స్థానంలో కానీ సర్కార గ్రహ దోష నివారణ జరగడానికి వాళ్ళకంతా కూడా పితృదేవతలకంతా కూడా శాంతించే విధంగా స్వయంపాక దానం గాని బ్రాహ్మణోత్తం కంతా కూడా వైదిక కర్మలో బ్రాహ్మణ కర్మలు అంతా కూడా బ్రాహ్మణోత్మకంతా కూడా భోజనం అంతా కూడా పెట్టడం వల్ల పితృదేవతా స్వరూపంగా వాళ్ళంతా కూడా భావించి దేవతా స్వరూపంగా మహావిష్ణు స్వరూపంగా భావించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల శాశ్వత మోక్షసిద్ధి కలుగుతుంది ప్రతినిత్యం కూడా వాళ్ళు పితృదేవతా స్మరణం చేసుకుంటూ ఉండాలి అమావాస్య రోజున తప్పనిసరిగా పితృదేవతలు ప్రీతికరంగా తిల తరఫున అలా ఆచరించడం కానీ ప్రతినిత్యం కూడా ప్రతి యజ్ఞంలో ఉండడం కానీ సంవత్సర కాలంలో అంతా కూడా సంవత్సర సూతకం అంతా కూడా పాటించడం కానీ జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కాలంలో అంతా కూడా ఎవరైతే కర్తగా ఉన్నారో ఈ యొక్క నిర్దిష్టమైన కర్మలంతా కూడా ఆచరించడం వల్ల పితృదేవతలు శాంతించి వాళ్ళ యొక్క పూర్వీకులంతా కూడా శాశ్వత పరబ్రహ్మకులు ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీ తండ్రి పితృకలమాలు చేశారా లేదా వాళ్ళ తండ్రి పితృకలమాలు చేశారంటే నాలుగు తరాల దాకా చూసుకోవాల్సి ఉంటుంది మీకు ఎట్లా తెలుస్తుంది జాతకం అనేది జ్యోతిష పండితులతో చూపించుకోవడం వల్ల కానీ ప్రశ్న జాతకం ప్రకారంగా ప్రశ్న లగ్న జాతకం ప్రకారంగానే జన్మ జన్మజాతకం అనేది చూపించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృనాం వసురుద్ర ఆతిథ్య స్వరూపంగా ఉంటారు పితృనాం వసురుద్ర ఆదిత్య స్వరూపాయ అని చెప్పేసి అంటారు వసురుద్ర ఆతిథ్య స్వరూపంలో ఉండే ఈ పితృదేవత ఆశీర్వాదం లభించడం వల్ల పితృనా శాశ్వత పరబ్రం లోక నివాస శాశ్వత వైకుంఠ లోక ప్రాప్తి అని చెప్పేసి అంటుంది ఈ సంకల్ప విధానంగా అందరూ కూడా ఆచరించడం వల్ల సర్వే పితృనాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తి అని చెప్పేసని ఈ యొక్క పితృకర్మలంతా కూడా ఆచరించడం వల్ల మోక్ష ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర సిద్ధి కలుగుతుంది ఎవరైతే గనక ఈ యొక్క తమ తమ పితృదేవతలు గతించిన వాళ్ళకంతా కూడా పితృణాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తిద్దాం అన్న తిరితర్పణాలంతా ఎంతైతే నువ్వులంతా కూడా వదిలిపెడతారో ఆ యొక్క కర్మ చేసిన వాళ్ళకంతా కూడా పితృదేవతలంతా కూడా ఆశీర్వాదం ఇస్తాయి ఎంత నువ్వులైతే నేల మీద పడతాయో ఆ నవ్వుల యొక్క శక్తి అంతా కూడా అంత వేల కోట్లు వాళ్ళకి ఆశీర్వాదం అంతా కూడా లభించాలి వాళ్ళకంతా కూడా శాశ్వతంగా అష్టైశ్వర సిద్ధి కలగాలని చెప్పేసి వంశాభివృద్ధి కలగాలని చెప్పేసి పితృదేవత ఆశీర్వాదం అంతా కూడా లభిస్తుందట పితృదేవతల శ్రద్ధగా చేస్తే గనక పితృదేవతల ఆశీర్వాదం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంటుంది ప్రధానంగా చూసుకుంటే దేవతా పూజలో కన్నా లోపాలు జరుగుతే గనక దేవతలు అంతా కూడా క్షమిస్తారట గాని పితృదేవత పూజలో అంతా కూడా పితృదేవత ఆచారంలో విధానంగా కూడా ఈ పెండ ప్రధానం శ్రాద్ధ కర్మల్లో కూడా ఎటువంటి లోపం జరగకుండా ఉండాలట వాళ్ళకంతా కూడా కోపం వస్తుందట ఆ కోపమే మీకంతా కూడా పితృశాపంగా పరిగణనలో తిరుగుతుంది తద్వారా మీరు అంతా కూడా ఇటువంటి క కర్మం నుంచి బయటపడాలంటే గనక ఎటువంటి ఆచారాలు పాటించాలి ఎటువంటి దోష పరిహారం చేసుకోవాలో అంతా కూడా మేషాది ద్వాదశ రాసారికి తెలియడం జరుగుతుంది ప్రధానంగా స్థానము చతుర్థ స్థానము అంతా కూడా కేంద్రంగా చేసుకొని ఈ యొక్క దుర్దోషాలంతా కూడా నివారణ చేసుకోవడానికి మోక్ష నారాయణ బలి విధానం ఆచరించాలి ఎవరైతే కనుక మోక్ష నారాయణ బలి విధానం ఏ ఏ స్థానాలు చేసుకుంటే గనక ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క బ్రహ్మకపాలం దగ్గర అంతా కూడా ఈ యొక్క శిరోగయ అంటారు దీన్నంతా కూడా బ్రహ్మస్థానం అనేది ఉంటుంది బ్రహ్మ శిరస్సు అంతా కూడా పడే అని చెప్పేసి అంటారు బ్రహ్మ కపాలం అంతా కూడా ఉంటుంది కావున ఈ యొక్క శిరోగేయ దగ్గర అంతా కూడా ప్రధానంగా బ్రహ్మస్థానం అని చెప్పేసి అంటారు కాబట్టి ఆ ప్రాంతం దగ్గర అంతా కూడా ఈ యొక్క పిండ ప్రధానాలు ఆచరించడం వల్ల కర్మలు కానీ మోక్ష బలి విధానం కానీ ఆచరించడం వల్ల శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది పితృదేవత జోషు నివారణం జరుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర్య కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున పితృశాపము స్త్రీ శాపము ఈ యొక్క మాతృమూలకైన శాపం గాని వెళ్ళిపోతుంది కావున ఎవరి జీవితంలో కనుక పుత్రులు సంతానం గలక చిన్న వయసులో అంటే ముప్పై వయసు లోపలనే కళ్యాణం కాకుండా చనిపోతూ ఉంటారు పుత్రులు పుట్టిన తర్వాత కూడా ఆరు నెలల నుంచి పదహారు సంవత్సరం దాకా చనిపోతుంటారు వాళ్ళ కుటుంబంలో అంతా కూడా కలతలు రావడం మనశ్శాంతి లోపం ఉండడం దుఃఖం అంతా కూడా సంభవించడం జరుగుతూ ఉంటుంది వాళ్ళకంతా కూడా పితృశాపం ఉందని చెప్పేసి తెలుసుకోవాలి ప్రధానంగా ఇదంతా కూడా మీ పితృలు కానీ వాళ్ళ పితృలు గాని పితృకర్మలు సరకరణ చేయలేదు ఇదంతా కూడా దోష నివారణ జరగడానికి పూజ అంతా కూడా ఆచరించాలని చెప్పేసి తెలుసుకోవడం పది మందికి భోజనం పెట్టడం వల్ల పితృదోష నివారణ జరుగుతుంది పది మంది గోమాతకంతా కూడా గ్రాసము పచ్చిక అంతా కూడా నిశ్చత్వ్తో ప్రతినిత్యం కూడా పెట్టడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల సద్గ్రాహ్మణికి కానీ గోశాలలో కానీ గోమాత అంతా కూడా దానం చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరిగి సకల పితృణాం శాశ్వత మోక్షసిద్ధి సిద్ధి ప్రాప్తి అర్థం అని చెప్పేసి ఇటువంటి మోక్ష సిద్ధి ప్రాప్తి చేస్తుంది తద్వారా వసురుద్ర ఆతిథ్య స్వరూపమైన పితృదేవత ఆశీర్వాదం అంతా కూడా లభించాలని చెప్పేసి ఎవరైతే పితృదేవతను స్మరిస్తూ ఉంటారో కోటి యజ్ఞ ఫలితం కలుగుతుంది వాళ్ళకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కోటి జన్మల పుణ్య ప్రాప్తి కలుగుతుంది కావున పితృదేవత ఆరాధన చేయండి ఎవరు పితృరైతే గతించి ఉన్నారో వాళ్ళంతా కూడా తప్పనిసరిగా పితృకార్యాలు ఆచరించాలి తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది పితృదోష ఆశీర్వాదం వల్ల అభివృద్ధి కలుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎటువంటి పరిహారం చేసుకోవాలో పితృదోష అర్థం అంతా కూడా తెలుసుకుందాం ప్రధానంగా ఈ యొక్క కుంభరాశి కుంభలగ్న జాతకులు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పితృదోష నివారణార్థం మీరు ఎటువంటి కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా చూసుకుంటే వసరుద్ర ఆదిత్య స్వరూపమైన పితృదేవత ఆశీర్వాదం అంతా కూడా ఏ రకంగా లభిస్తుంది ఈ యొక్క గరుడ పురాణం ప్రకారంగా చూసుకుంటే పితృదేవతలంతా కూడా గతించిన తర్వాత ప్రధానంగా యాతనా శరీరంతో వాళ్ళంతా కూడా ఈ యొక్క పుణ్యలోకాలకు వెళ్తూ ఉంటారు వెళ్ళే క్రమంలో కూడా వాళ్ళకి శ్రాద్ధ కర్మలు సక్రమంగా చేయకపోతే వాళ్ళ ఆత్మ శాంతించకపోతే మీకంతా కూడా పితృదోషంగా మారుతుంది ప్రధానంగా జన్మజాతక వశాత్తు లగ్న చక్రంలో ఈ యొక్క చతుర్థ స్థానం ప్రధానంగా చెప్తారు మరియు నవమ స్థానం అంతా కూడా పితృస్థానం అని చెప్పేసి అంటారు పుణ్యస్థానం అంటారు ప్రధానంగా పూర్వ జన్మ కృతం పాపం వ్యాధి రూపణ పీడిత అంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పితృదేవత ఆరాధన చేసుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది సకాలంలో సత్సంతానం కలుగుతుంది ఎవరు పితృదేవతలు అయితే కనుక కుంభరాశి కుంభలగ్న జాతకులు ఉంటే కనుక మీరు ఖచ్చితంగా శ్రాద్ధ కర్మలు ఖచ్చితంగా చేయాలి మీ తండ్రి గారు ఖచ్చితంగా చేశారా లేదా మీ తాతగారు ఖచ్చితంగా చేశారా లేదా మీ ఇంట్లో ఎవరికైనా కానీ అలాస్య సంతానాలు అవుతున్నాయా లేదు అకాల మరణాలు జరుగుతున్నాయా లేదు ఆలస్య సంతానాలు జరుగుతున్నాయా లేదు ఎక్కువ మందికి అంతా కూడా ఆడ సంతానమే ఉందా లేదు ఎక్కువ మందికి పురుష సంతానమే ఉందా ఈ ప్రధానంగా ఈ దోషాలకి పరిహారం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా పితృశాపం అనేది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు యొక్క వీక్షణ సూర్య భగవానుడి మీద ఉన్న ఆ యొక్క దుర్దృశాల్లో అంతా కూడా ఉన్నా గానీ పితృశాపం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది నవమ స్థానంలో రాహు గాని కేతు గాని సంచారం చేస్తున్నప్పుడు లగ్నవ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది పితృదోషం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే నవమ స్థానము అష్టమ స్థానము మారక స్థానము అష్టమ స్థానం అంటారు ఈ స్థానాల్లో ప్రధానంగా చూసుకోవాలి విశ్లేషణ చేసుకోవాలి అన్వయం చేసుకోవాలి ప్రశ్నార్హుడు జాతకానికి కూడా చూసుకోవాల్సి ఉంటుంది కొన్ని ప్రశ్నలు వేస్తే కొన్ని సమాధానాలు వస్తాయి ఆ ప్రకారంగా కూడా అన్వయం చేసుకొని ఈ జాతకుడికి అంతా అక్కడ పితృదోషం ఉన్నదని చెప్పేసి నిర్ధారణ చేసుకోవడం జరుగుతుంది జ్యోతిష పండితులతోటి జన్మజాతకం చూపించుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది తద్వారా మీకు ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఇదే కారణమవుతుంది ఈ యొక్క ఇంట్లో శుభకార్యాలంతా కూడా ఆలస్యం అవుతుందా ఆటంకాలు అవుతున్నా కానీ ఇది కారణమవుతుంది ప్రధానంగా కుంభరాశి కుంభలగ్న జాతకులంతా కూడా ప్రధానంగా మీరంతా కూడా పితృదోష నివారణార్థం ఎవరైతే కర్తగా ఉన్నారో మీరంతా కూడా పితృదేవతలకు గతించిన వాళ్ళు రుద్ర ఆతిథ్య స్వరూపంగా ఉన్న పితృదేవతల ప్రీతికరంగా మోక్షనారాయణ బది విధానం అంతా కూడా గోకర్ణంలో ఆచరించాలి మరియు మోక్షనారాయణ బది విధానం అంతా కూడా ఈ యొక్క బ్రహ్మకపాలంలో కూడా ఆచరించాలి తద్వారా మీకంతా కూడా తిల హోమము తెలతర్పణాలంతా కూడా పిండ ప్రాంతాలు పదహారు పిండాల దాకా పెట్టి పితృదేవతలు ఎవరైతే గతించి ఉన్నారో స్వర్గస్థులై ఉన్నారో వాళ్ళకంతా కూడా అకార మరణాలు జరిగే యోగా యాక్సిడెంట్గా వెళ్ళి ఉండొచ్చు అనారోగ్యంతో వెళ్ళుండొచ్చు వాళ్ళకంతా కూడా కొంతమంది అనుకోకుండా అనమానస్పద స్మృతి మృతిగా వెళ్ళి ఉండొచ్చు ఇటువంటి ఆ కర్మలంతా కూడా ఉన్నప్పుడు దుఃఖంలో ఉన్నప్పుడు ప్రధానంగా చూసుకుంటే వాళ్ళకంతా కూడా పేరు పేరున వాళ్ళకంతా కూడా పిండ ప్రాదాలు పెట్టి వాళ్ళకంతా కూడా తిలతర్పణాలు వదలడం వల్ల మోక్ష సిద్ధి కలుగుతుంది శాశ్వత పరబ్రహ్మ లోకల్ నివాసంగా ఉంటారు గోమాత సేవ చేసి గోమాతకంతా కూడా గోము గోదానం అంతా కూడా చేయడం వల్ల గోమాత యొక్క వృషభ సహితంగా ఆవు దూడ సహితంగా అంతా కూడా గోమాతనంతా కూడా సద్బ్రాహ్మణికి దక్షిణ సహితంగా గ్రాసంతో పాటు దానం చేయడం వల్ల గోమాత పోషణ అంతా కూడా చూసుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది గోశాలంతా కూడా గోమా గోదానం చేయడం వల్ల అఖండమైన పుణ్య యజ్ఞాల ఫలితం కలుగుతుంది ఈ రోజున అందరికి కూడా పితృదోష నివారణమంతా అంతా కూడా పరిహారం అంతా కూడా ఇటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతున్నాయి అందరికి కూడా సందేహాలంతా కూడా నివృత్తి చేస్తున్నాం ఈ కష్టాల నుంచి బయటపడిన తర్వాత వాళ్ళకంతా కూడా అష్టైశ్వర్య యోగము వంశాభివృద్ధి కలగాలి అంతా కూడా పితృదేవతలంతా కూడా మోక్ష సిద్ధి కలిగే విధంగా పితృదేవత ఆరాధన చేసుకోవాలి పితృదేవతల ప్రతినిత్యం కూడా తలుచుకోవడం వల్ల కోటి యజ్ఞాల పని ఫలితం కలుగుతుంది వసరుద్ర ఆతిథ్య స్వరూపులైన పితృదేవతలంతా కూడా స్వదాది విప్రీతికరంగా తర్పణాలు చేయించడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది పితృదేవతల ఆశీర్వాదం వల్లే మనకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది శీఘ్ర కళ్యాణ యోగం కలుగుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది సత్సంతాన యోగం కలుగుతుంది శీఘ్ర సంతాన యోగం కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి మనశ్శాంతమైన జీవితం చేయించాల్సి పితృదేవత ఆశీర్వాదమే కారణమవుతుంది జయగురు దత్తాత్రేయ